Welcome to Isha Prashanth. ఈ వీడియోలో చిన్న పాయింట్ నాన్ వెజ్. నాన్ వెజ్ గురించి ఒకటి కామన్గా తెలిసిన పాయింట్ ఏంటంటే, ఎవరైనా ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు. నాన్ వెజ్ వైలెన్స్తో కూడుకున్నది డెఫినెట్గా. సో ఆ నాన్ వెజ్ తిన్నప్పుడు మీలోకి వైలెన్స్ని ప్రవేశపెట్టినట్టు, హింసను ప్రవేశపెట్టినట్టు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నాన్ వెజ్ తింటున్నారంటే ఆ జంతువును చంపి తినేది కాబట్టి, ఒక ప్రాణిని పూర్తిగా చంపేసి తింటున్నారు కాబట్టి, చెట్లు అయితేనేమో ఆ ఆకులు తెంపుకుంటారు, ఆ కాయలు తెంపుకుంటారు, ఆ పళ్ళు తెంపుకుంటారు. చెట్టుకు ప్రమాదం లేదు, చెట్టు మళ్ళీ కాయలు కాస్తాయి, ఆకులు కాస్తాయి, పూలు కాస్తాయి, పండ్లు కాస్తాయి. చెట్టుని పూర్తిగా మీరేమి నరికేయట్లేదు, జస్ట్ అవి అందించే పండ్లు కానీ కూరగాయలు కానీ తెచ్చుకొని తింటుళ్ళు. ఆకులు అయితే ఆకులు తెంపుకొని తింటుళ్ళు, పూర్తిగా తీసేయట్లేదు అది. ప్లస్ ప్లాంట్ లైఫ్కి యానిమల్ లైఫ్కి చాలా తేడా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దీన్ని పూర్తిగా చంపుతారు, పూర్తిగా చంపట్లేదు అని పక్కన పెట్టినా కూడా అది కూడా ఇంపార్టెంట్ పాయింటే. బట్ ప్లాంట్ లైఫ్కి యానిమల్ లైఫ్కి చాలా తేడా ఉంటుంది. ప్లాంట్ లైఫ్ అనేది చాలా basic, very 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 minimum software. అది మనలో ఈజీగా కలిసిపోతుంది. దానివల్ల మనకు ప్రాణశక్తి వస్తుంది. నాన్ వెజ్ అనేది కంప్లీట్గా నెక్స్ట్ అది సాఫ్ట్వేర్ కొద్దిగా ఎవాల్వ్డ్ సాఫ్ట్వేర్. అది ప్లాంట్ లైఫ్తో పోల్చుకుంటే అది ఎవాల్వ్డ్ సాఫ్ట్వేరు. అందులోనూ మళ్ళీ ఫిష్ కొద్దిగా తక్కువ, దాని తర్వాత వాటర్ది కొద్దిగా తక్కువ సాఫ్ట్వేర్, తర్వాత అది తక్కువ సాఫ్ట్వేర్ అంటే మనలో తొందరగా కలిసిపోతుంది. అది ప్లాంట్స్ తొందరగా కలిసిపోతాయి. ఈ యానిమల్స్లో వీటిలోకి వచ్చినప్పుడు ఉన్న వాటిలో ఫిష్ తొందరగా కలిసిపోయి, ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్ ప్లాంట్స్ కంటే కొద్దిగా ఎక్కువ ఫిష్, ఆ తర్వాత నెక్స్ట్ హెన్ది ఇంకా ఎక్కువ, వేరే జంతువులు ఇంకా ఎక్కువ, మమ్మల్స్ది ఇంకా ఎక్కువ, మేకది గొర్రెది ఇంకా ఎక్కువ సాఫ్ట్వేర్ అది. ఇక ఆ తర్వాత గోవుది చెప్పనక్కర్లేదు, అది ఫుల్ హ్యూమన్ ఎమోషన్స్ లాగానే దానికి కూడా ఎమోషన్స్ ఉంటాయి, ఆవుకి కానీ ఎద్దుకు కానీ అవి కంప్లీట్ మమ్మల్స్ కిందకి వస్తాయి కాబట్టి. ఈ ఎవల్యూషన్ ప్రకారం జంతువు మన దగ్గర ఉండేసరికి అది ఎవల్యూషన్ ప్రకారం సాఫ్ట్వేర్ ఎక్కువ కాబట్టి అది తిన్నప్పుడు మనలో చాలా డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటుంది, వైలెన్స్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో నాన్ వెజ్ అనేది వైలెన్స్తో కూడుకున్నది కాబట్టి మీలోకి హింసను ప్రవేశపెట్టినట్టే. మీలో హింస ప్రవేశపెట్టినట్టు ఏమవుతుందంటే అది ఏ విధంగానైనా ఎక్స్ప్రెస్ అవ్వచ్చు అనమాట. అది ఏ విధంగానైనా ఎక్స్ప్రెస్ అవ్వచ్చు. మీకు చికాకు రావచ్చు, కోపం రావచ్చు, డిప్రెషన్ రావచ్చు. మీరు కంటిన్యూస్గా నాన్ వెజ్ ఎక్కువ తినే వాళ్ళైతే వాళ్ళలో ఇవి ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు, వెరీ వెరీ ఈజీగా. దీన్ని స్టడీ చేసినట్టయితే నాన్ వెజ్ వల్ల ఏం ఎఫెక్ట్స్ ఉంటాయని చూసినట్లయితే, స్టడీ చేసినట్లయితే వేల మందిని, వందల మందిని, వేల మందిని డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో స్టడీ చేసినట్లయితే కనుక ఈజీగా తెలిసిపోతుంది అన్నమాట.
నాన్ వెజ్ తిన్నప్పుడు స్పిరిచువల్ పరంగా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు, లేదంటే ప్రాక్టీసెస్ చేయాలనిపించదు, లేకపోతే అంతగానే చేయలేరు, అంతగానే కుదరదు మెడిటేషన్ లాంటివి కానీ. అదొకటి. మీ చుట్టూ ఉన్న రిలేషన్స్ పరంగా కూడా కొద్దిగా డిస్టర్బెన్సెస్ కాజ్ అవుతూ ఉంటుంది. మీకు లోపల వైలెన్స్ ఉంటుంది కాబట్టి ఉంటుంది, కానీ కొంతమంది దాన్ని ఎక్కువ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు, ఎక్కువ కోప్పడతారు, కొందరు పడకపోవచ్చు వాళ్ళ స్వభావం బట్టి కూడా. బట్ నాన్ వెజ్ వల్ల మాత్రం వైలెన్స్ అనేది మీ లోపలికి ప్రవేశపెట్టినట్టే. నాన్ వెజ్ తిన్నారంటే మీ లోపల వైలెన్స్ వచ్చినట్టే, ఇది కన్ఫర్మ్ చేసుకోండి. దీనివల్ల అటాచ్మెంట్ కూడా ఎక్కువ ఉంటుంది, అర్థమవుతుందా? కోపము, చికాకు, అర్షడ్ వర్గాలకు మీరు లోన్ అవ్వడమే కాకుండా, ఎక్కువ శాతం అర్షడ్ వర్గాలకు ఈజీగా లోన్ అవ్వడమే కాకుండా, అక్కడ ఎక్కువ కంట్రోల్ ఉండకపోవడమే కాకుండా అటాచ్మెంట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. మమకారం కూడా ఎక్కువ ఉంటుంది అట్లా. అది అనర్థాలకు దారితీస్తుంది, అనర్థాలకు దారితీసే విధంగా కూడా ఉంటుంది. ఇది కూడా ఇంకా వేరే కారణాలు ఉండొచ్చు, but non veg eating is the ఒక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అనమాట. మీరు తింటున్నారు కాబట్టి డైరెక్ట్ మీలో ప్రవేశిస్తుంది కాబట్టి నాన్ వెజ్ ఎక్కువ తినడం అనేది చాలా చాలా డేంజర్. అట్లా అసలుకే తినకపోతే డెఫినెట్లీ మంచిది, బట్ చాలామందికి అది కుదరదు కాబట్టి ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, ఎంత తక్కువ అయితే అంత మంచిది. 0 నుంచి అసలుకే తినకపోవడం అంటే 0 అనుకోండి, ఎప్పుడో ఒకసారి తిన్నారంటే 1 అనుకోండి, ఇంకొద్దిగా ఫ్రీక్వెన్సీ పెరిగినప్పుడు 2, 3 అనుకోండి. ఇట్లా ఒక 0 నుంచి 10 వరకు పెట్టుకుంటే మనకి ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. అట్లా 0 వీలు కాకపోయినా కూడా 3, 2, 1 దగ్గర ఉండాలి, ఎక్కువ ఉండదు అనమాట. ఎక్కువ ఉంటే ఈవెన్ మీ పిల్లల్లో కూడా నాన్ వెజ్ తిన్నట్లయితే, నాన్ వెజ్ తిన్న ఎఫెక్ట్ ఎప్పుడైనా కూడా తిన్న రోజే కాకుండా అరగాలి కాబట్టి అరిగి మీ బ్లడ్లో కలవడానికి టైం పడుతుంది కదా, అందుకే నాన్ వెజ్ అరగడానికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది. చికెన్ అయితే 24 అవర్స్, మటన్ అయితే 2 to 3 days, 72 hours వరకు పూర్తిగా అరగడానికి, ఆ పేగులలో కూడా లేకుండా పూర్తిగా అరగడానికి అంత టైం పడుతుంది. కాబట్టి సెకండ్ అంటే తిన్న తర్వాత రోజు, ఆ తర్వాత రోజు, ఆ తర్వాత రోజు ఇవాళ తిన్నారంటే రేపు కానీ, అంటే 24 అవర్స్ తర్వాత కానీ, ఎల్లుండి కానీ, నెక్స్ట్ డే కానీ, 48 అవర్స్ తర్వాత, 72 అవర్స్ తర్వాత కానీ అది మీలో కలిసిపోతుంది కాబట్టి అప్పుడు వైలెన్స్ స్టార్ట్ అవుతుంది అనమాట. అట్లా బ్లడ్లో కలిసిందంటే బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది, బ్రెయిన్ వరకు స్ప్రెడ్ అవుతుంది, బ్లడ్ అనేది బాడీ మొత్తం తీసుకెళ్తూ ఉంటుంది. కాబట్టి ఆ వైలెన్స్ ఎనర్జీ కూడా మీ లోపల ఉన్నట్టే, ఆ ఎనర్జీ అనేది వైలెంట్గా అవుతుంది అన్నమాట మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు. అట్లా you are what you eat అంటారు, మీరు ఏంటిది అనేది మీరు ఏం తింటారో అదే మీరు అని చెప్తూ ఉంటారు అట్లా. కాబట్టి నాన్ వెజ్ ఈటింగ్ వల్ల వైలెన్స్ అయితే వస్తుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అట్లా. అందుకే ఫ్రీక్వెన్సీ చాలా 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 తక్కువ ఉండాలి, వెరీ రేర్. ఎప్పుడో పండగలప్పుడు తినాలి తప్పితే అలవాటు కావద్దు అది. నాన్ వెజ్ ఈటింగ్ అలవాటు అవ్వడం చాలా డేంజర్. దీనివల్ల ఎక్కువ ఫ్రీక్వెంట్గా నాన్ వెజ్ తినే వాళ్ళకి ఏమవుతుందంటే తెలియకుండానే వాళ్ళు ఒక రకంగా మారిపోతారు. నిజంగా తెలియకుండానే ఒక రకంగా మారిపోతారు. వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు కొద్దిగా సహకరించి సపోర్టింగ్ ఎన్విరాన్మెంట్ ఉండి ఉంటే తప్ప వాళ్ళు వాళ్ళు ఎట్లాగో అది వేరే అవుతూ ఉంటారు. చుట్టూ పరిస్థితులు కూడా కొంచెం సపోర్టింగ్ లేకపోతే అందరూ అలాంటి వాళ్ళు అయినప్పుడు ఇంకా డేంజర్ అవుతూ ఉంటుంది అనమాట. మమకారం కూడా ఎక్కువ ఉండకపోవడం, బ్యాలెన్స్ లేకపోవడం, అర్షడ్ వర్గాలకు లోన్ అవ్వడం, కోపం, చికాకు ఇట్లాంటి వాటికి ఫ్రస్ట్రేషన్, రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్, ఇవన్నీ కారణాలే అయితే నాన్ వెజ్. ఇంకొకటి ముఖ్యమైన పాయింట్, ఇది నేను విన్నాను, ఇది నాకు కరెక్ట్ అనిపించింది, వ్యాలిడ్, చాలా చాలా వ్యాలిడ్ పాయింట్ అనిపించింది ఇది. అదేంటంటే వర్క్ పరంగా డెఫినెట్లీ ఎవరి వర్క్ వాళ్ళు చేసుకోవాలి, వర్క్ పరంగా ఏమో తప్పు పట్టేది లేదు. కాకపోతే ఏంటంటే జనరల్గా నేను విన్నాను ఇది, ఈ నాన్ వెజ్ షాప్స్ ఏవైతే ఉంటాయో, చికెన్ షాప్స్, మటన్ షాప్స్ ఇలాంటివి కానీ, ప్లస్ ఈ ఆల్కహాల్ అమ్మే షాప్స్, బ్రాండ్ షాప్స్, బెల్ట్ షాప్లు, ఇవి ఏవైనా కూడా ఈ పనులు చేసేవాళ్ళు, ఈ పనులు చేసేవారి కుటుంబాలలో వాళ్ళలో ఎక్కువ శుభం అనేది, ఎక్కువ మంచి జరగడం అనేది ఉండదు అనమాట. ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటా ఉంటాయట. అట్లా పిల్లలకి జాబ్స్ రాకపోవడం కానీ, లేకపోతే జాబ్స్ చాలా లేట్ అవ్వడం కానీ, మ్యారేజ్ పరంగా ఏమైనా ప్రాబ్లం అవ్వడం కానీ, ఇట్లాంటివి చాలా ఉంటా ఉంటాయంట. ఆ కుటుంబాలలో అంత మంచి జరగదంట, ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయంట. ఇది ఆల్కహాల్, నాన్ వెజ్ ఈ రెండు సంబంధించిన వర్క్ చేసే వాళ్ళ కుటుంబాలలో, అటువంటి షాప్స్ ఉన్నటువంటి కుటుంబాలలో ఉంటుంది. ఇది మొత్తం డైరెక్ట్ లిటరల్గా తీసుకోవద్దు, ఎందుకంటే ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, అది వేరు. ఎందుకంటే సొసైటీలో ఆ నీడ్ ఉన్నప్పుడు పని ఎవరో ఒకరు చేసుకోవాలి కాబట్టి అది. ఇంకొంతమంది ఏమనుకుంటారంటే నాన్ వెజ్ తినే వాళ్ళు, ఇది ఒక జోక్ అనమాట. నాన్ వెజ్ తినేవాళ్ళు డైరెక్ట్ అక్కడ కొట్టిస్తారు, మనం తెచ్చుకున్న కవర్లో వాళ్ళు కొట్టే వాళ్ళకి చంపే వాళ్ళకి ఏదో ఆ పాపం ఏమైనా ఉంటే వాళ్ళకి పోతుంది, మనకి ఏమి ఉండదు అనమాట. అట్లా కాదు, అలా చెప్పినా కదా, మీరు తింటున్నారంటే వైలెన్స్ మీలోకి వస్తే ఇప్పుడు చెప్పిన అనర్థాలన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. అట్లా అంతకంటే ఇంకేం కావాలి, అట్లా ఉండదు. ఓన్లీ కొట్టించే వాళ్ళకి ఉండదు, ఎస్పెషల్లీ తినే వాళ్ళకి ఉండదు. ఎస్పెషల్లీ తినే వాళ్ళకి, మీరు డైరెక్ట్గా తింటున్నారు కదా, కొట్టిన వాళ్ళకు ఎంత ఉంటుంది ఎంత పక్కన పెడితే డెఫినెట్గా ఉంటుంటుంది, ఎంతో కొంత ఉంటుంది. అందుకే చెప్పిన వాళ్ళ కుటుంబాల్లో మంచి జరగదు అంతగానం అని చెప్తున్నా కదా. అందుకే తప్పనిసరి పరిస్థితి అయితేనే అది చేయాలి, ఎందుకంటే వేరే పనులు ఏవో ఎన్నో ఉన్నాయి. ఎవరు కూడా అది చేయడానికి కూడా ఎక్కువ మంది ఇష్టపడరు, అది తప్పదనుకుంటూనే చేస్తూ ఉంటారు చాలామంది వర్క్స్ అట్లా. కొంతమంది అంటే అలా ప్రాఫిట్ బాగుందని చేస్తూ ఉండొచ్చు, కానీ అట్లా అది ఎక్కడి నుంచి జాగ్రత్త చూడండి. ఓన్లీ కొట్టడం తినడం వరకే కాదు, ఎక్కడి నుంచి వస్తుంది అన్నది కూడా ఇంపార్టెంట్. ఫారమ్స్ ఏవైతే ఉంటాయో, చికెన్ ఫారమ్స్ ఏవైతే ఉంటాయో అక్కడి నుంచి స్టార్ట్. వాడిని కూడా ఆ షాపే, నాన్ వెజ్ సంబంధించిన షాపే. నాన్ వెజ్ సంబంధించిన షాప్ అంటే మీరు ఏదో చికెన్ కొట్టియడం, మటన్ కొట్టియడం వాంది ఒక్కనే కాదు, వాంది ఎట్లయినా నాన్ వెజ్ షాపే. తిండిలు కాబట్టి మీకు ఎఫెక్ట్ ఉంటుంది, తెచ్చుకుని తిండిలు కాబట్టి వానికి ఎఫెక్ట్ ఉంటుంది. వానికి ఎక్కడి నుంచి వచ్చింది సప్లయరు, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అది. ఇప్పుడు కోళ్ళ ఫారమ్స్ ఉంటాయి, కోళ్ళ ఫారమ్స్ నాన్ వెజ్ షాపే, నాన్ వెజ్ కోసం కదా అమ్మేది అది. అట్లా మేకలు కూడా ఎక్కడి నుంచి ఎవరైతే సప్లై చేస్తారో అక్కడి నుంచి వాళ్ళకు ఉంటుంది ఆ ఎఫెక్టు, ఓన్లీ కొట్టిన వాళ్ళకే కాదు.
అర్థమవుతుందా? ఇంకా గట్టిగా చెప్పండి అంటే ఇంకా దీని మీద ఎక్కువ క్లారిటీ వస్తే మేబీ కొట్టిన వాడికి ఇంకా తక్కువ పర్సెంటేజ్ ఉండి తిన్నవాడికి ఎక్కువ పర్సెంటేజ్ ఉండి, సప్లై చేసిన వాడికి కూడా కొట్టిన వాడికి కూడా ఈక్వల్గా ఉండొచ్చు, లేకపోతే సప్లై చేసిన వాడికి ఇంకా ఎక్కువ ఉండొచ్చు కొట్టిన వానికంటే కూడా. చెప్పలేము, అది ఎగ్జాక్ట్గా చెప్పలేము. తిన్నవానికి అయితే ఖచ్చితంగా ఉండదు, అలా డౌట్ లేదు, అది కన్ఫర్మ్. కొట్టిన వాళ్ళకి కన్ఫర్మ్ ఉంటుంది, కుటుంబాల మధ్య ఉంటుంది. ఎక్కడి నుంచి సప్లై వచ్చిందో అక్కడ కూడా ఉండదు, శాంతి ఉండదు అనమాట. అట్లా ఉండాల్సినంత ఉండదు. ఓకే, వాళ్ళు వర్క్ పరంగా చేస్తారు, ప్రాఫిట్ వస్తుంది, అది అంతా ఓకే, కానీ ఉండదు. వీటికి సంబంధించిన ఎఫెక్ట్స్ పొందాలి అంతే, ఆల్కహాల్ కానీ నాన్ వెజ్ కానీ. అది ఎందుకంటే దీన్ని ఎట్లా అర్థం చేసుకున్నా అంటే, ఇప్పుడు మార్కెట్లో యూత్ వాళ్ళు వీళ్ళు డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతారు. డ్రగ్స్ తీసుకున్నప్పుడు కంప్లీట్ దానికి బానిస అవ్వడం కానీ, కంప్లీట్ వాళ్ళ లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది, మొత్తం అడిక్ట్ అయిపోతారు, దానికి వేరే ఏం చేయలేరు, ఏం పని చేయలేరు, ఇట్లా ఇలాంటివి ఉంటాయి కదా. దాన్ని ఎవరు పట్టుకుంటారు? డ్రగ్ ఎవరైతే సప్లై చేస్తాడో వాళ్ళని పట్టుకుంటారు పోలీసు వాళ్ళు, జైలు వేస్తారు అంతే కదా. ఎందుకంటే డ్రగ్ వల్ల ఎఫెక్ట్స్ ఉన్నాయి కాబట్టి మనిషి తీసుకున్నప్పుడు. ఈ నాన్ వెజ్ కూడా ఒక రకమైన డ్రగ్గే, ఆల్కహాల్ కూడా ఒక రకమైన డ్రగ్గే కాబట్టి అది తీసుకున్నప్పుడు తీసుకున్న వాడికి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి వానికి ఎవరైతే సప్లై చేస్తుండో వానికి శిక్ష అనేది ఉంటుంది అనమాట. ఇక్కడేమో direct danger drugs, illegal drugs కాబట్టి వాడిని పట్టుకొని జైలు వేయడం మనకి పనిష్మెంట్స్ ఉంటాయి. ఇక్కడ ఇది లీగల్ కాబట్టి వీటిలో అటువంటి పనిష్మెంట్స్ లేవు కాబట్టి లైఫ్ పరంగా ఏవైతే డిస్టర్బెన్స్ కాజ్ అవుతాయి ఉన్నాయో అది ఓన్లీ తినేవానికి కొట్టేవానికి కాదు, ఎక్కడి నుంచి సప్లై అవుతుంది వానికి కూడా అవుతుంది అని చెప్తున్నా. అదే ఇది డ్యామ్ షూర్ 100% తీసుకోండి, ఇలా డౌట్ పెట్టుకోకండి. ఇక ఈ వీడియో 100% ప్రూవ్డ్ లాగా తీసుకోండి, దీంట్లో ఏం 1% డౌట్ కూడా పెట్టుకోవద్దు మీరు, అంతే. యా.